Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో ఆయిల్ క్యాన్ను చూడండి ఏ విధంగా జిడ్డుగా కనపడుతుందో కదండి. ఇది ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో నేను ఈరోజు వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసారు కదండి, ఈ ఆయిల్ can అనేది ఎంత జిడ్డుగా ఉందో అనేసి. కడగాలి అంటే మనకు చేతులు కూడా నొప్పి వస్తాయండి, తర్వాత టైం కూడా వేస్ట్ అవుతుందండి. అది ఏమీ కాకుండా మనము ఈజీగా ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు ఏ విధంగా ఉందో, తర్వాత కడిగిన తర్వాత ఏ విధంగా ఉందో మీకే తెలుస్తుందండి. చూడండి, ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని వెడల్పుగా ఉండే గిన్నె తీసుకున్నానండి. దానిలో కొన్ని నీళ్లు తీసుకుని వేడి చేసుకుంటున్నానండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత సర్ఫ్ వేసుకోవాలండి. ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక లెమన్ తీసుకొని చూడండి ఈ విధంగా కట్ చేసుకొని రసాన్ని అంత పిండుకుంటున్నానండి. తర్వాత ఈ నిమ్మకాయను కూడా దీనిలోనే వేసుకోవాలండి. చూడండి ఈ విధంగా అండి. ఇది బాగా బాయిల్ కావాలండి. బాయిల్ అయిన తర్వాత ఇది జిడ్డుగా ఉండే ఆయిల్ can ఉంటుంది కదండి, చూడండి ఇది క్యాప్ వేస్తున్నానండి. తర్వాత చూడండి క్యాన్ కూడా వేస్తున్నానండి. నీళ్లు కూడా అంతేనండి, మునిగేంత వరకు నీళ్లు ఉండాలండి. అది చూడండి ఈ విధంగా అండి. ఇది రొటేట్ చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా అండి. చూడండి ఇది బాగా మునుగుతుందండి. ఈ విధంగా మనం రొటేట్ చేస్తుండాలండి, ఎందుకంటే ఎక్కడైనా జిడ్డు అంశం ఉన్నా కూడా ఈజీగా క్లీన్ అవుతుందండి. చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా మీరు కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఒక 5 నిమిషాల్లోనే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. నీట్గా షైనింగ్గా కనపడుతుందండి. మీరే చూస్తారండి, నేను కడిగి కూడా చూపిస్తున్నానండి మీకు. తర్వాత ఈ విధంగా బాయిల్ చేయడం వలన దాని నుంచి జిడ్డు అనేది ఉంటుంది కదండి, అది అంతా కూడా నీట్గా వెళ్తుందండి. చూడండి అంతా వచ్చేస్తుంది కదండి ఈ విధంగా అండి. చూడండి ఇది చాలా వేడిగా ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి దీనిపైన అయితే. చూడండి ఈ విధంగా అండి. చూడండి ఈ విధంగా క్లీన్ చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తానండి. చూడండి ఒక స్క్రబ్బర్ తీసుకొని ఈ విధంగా నీట్గా సోప్ వేసి బాగా రుద్దాలండి. నీట్గా క్లీన్ అవుతుందండి. చూడండి ఈ విధంగా ఆయిల్ క్యాన్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత నీట్గా వెళ్తుందో కదండి. ఇప్పుడు దానికి క్యాప్ ఉంటుంది కదండి, అది కూడా ఈజీగా క్లీన్ చేసుకుంటున్నానండి. చూడండి ఎంత నీట్గా అంత జిడ్డు అంతా వెళ్తుందో అండి. దీనిలో ఇంకా కొంచెము చూడండి జిడ్డు అనేది ఉంటుందండి. ఈ విధంగా బ్రష్తో నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి ఈ విధంగా అండి.
చూడండి, ఈ విధంగా సైడ్లలో అంతా మనకు స్క్రబ్బర్కి రాదండి నీట్గా కడగడానికి. చూడండి, ఈ విధంగా బ్రష్తో అయితే ఈజీగా క్లీన్ అవుతుందండి. మనకు చేతులు కూడా నొప్పి రావండి, మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఎంత నీట్గా క్లీన్ అవుతుందో తెలుసా అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. బాగా ఈజీగా ఆయిల్ అంతా నీట్గా జిడ్డు అంతా ఉండేదంతా క్లీన్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా అంతా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. చూడండి, మీకు వాటర్లో కడిగి చూపిస్తున్నానండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో కదండి. ఫస్ట్ ఏ విధంగా ఉందో ఆయిల్ can అనేది ఇప్పుడు ఏ విధంగా ఉందో అని మీకే తెలుస్తుందండి. చూడండి, ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నానండి. దాని మీద ఉండే క్యాప్ కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. చూడండి ఎంత షైనింగ్గా కనపడుతుందో కదండి. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకోండి. నేను మీకు చూపిస్తానండి. చూడండి, ఫస్ట్ ఏ విధంగా ఉందో ఇప్పుడు ఏ విధంగా ఉందో అనేసి చూసారు కదండి, మీకే తెలుస్తుంది కదండి. ఇక్కడ అంతా జిడ్డు జిడ్డుగా ఉండే అండి, ఇప్పుడు నీట్గా క్లీన్ అయ్యిందండి, కొంచెం కూడా లేదండి. చూడండి ఎంత షైనింగ్గా కనపడుతుందో లోపల కూడా అండి. చూడండి, ఈ వీడియో ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.